Welcome to three T V news. దేశాభివృద్ధి సమసమాజ నిర్మాణంలో జర్నలిస్టుల పాత్ర అనిర్వచనీయమని జడ్చర్ల శ్రీ రంగనాయక స్వామి దేవాలయ అధ్యక్షులు కాల్వ రామిరెడ్డి అన్నారు. శనివారం జాతీయ పత్రికా దినోత్సవాన్ని పురస్కరించుకొని జడ్చర్ల శ్రీ రంగనాయక స్వామి దేవాలయ పరిరక్షణ కమిటీ అధ్యక్షులు కాల్వ రాధికా రామిరెడ్డి దంపతులు అంబేద్కర్ కళాభవన్లో జడ్చర్ల జర్నలిస్టులను శాలువాలతో ఘనంగా సన్మానించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపి మిఠాయిలను పంచిపెట్టారు. ఈ సందర్భంగా కాల్వ రామిరెడ్డి మాట్లాడుతూ సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా జర్నలిస్టులు అందించే సేవలు ప్రజలకు అన్ని వేళలా అందుబాటులో ఉండి నిస్వార్థ సేవలు అందిస్తున్న జర్నలిస్టుల సేవలు ఎంతో గొప్పవని కొనియాడారు.
శ్రీకాంత్ గారు రావాల్సిందిగా కోరుచున్నాను. అన్న, దయచేసి అందరూ ముందుకు రండి అన్న. మనందరూ చేరితే మన
శాలువాతో సత్కరిస్తున్నారు.
అన్న సతీష్ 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 ముందర రా. ఒక శాలువా తీసుకో.
స్వామి స్వామి కొద్ది వెనక్కి జరగండి మీరు. స్వామి కొద్ది వెనక్కి జరగండి.
ఇప్పుడు సతీష్ గారిని కాల్వ రామిరెడ్డి సార్ గారు శాలువాతో సత్కరిస్తారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని సక్సెస్ కావడానికి మనకు హాల్ని ఇచ్చిన నాగరాజన్న గారిని కూడా శాలువాతో సత్కరించాల్సి కోరుతున్నాం. ఇప్పుడు సీనియర్ రిపోర్టర్తో కలిసి కాల్వ రామిరెడ్డి సార్ గారు కేక్ కట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. శశన్న, ప్రభాకర్ అన్న, శంకర్ అన్న, గౌరవ్ అన్న, మిత్రులు ఉన్నారు.
కొద్దిగా బ్యాక్ జరగండి స్వామి, బ్యాక్ ఇంకా కొద్దిగా బ్యాక్ జరగండి.
ఈ సందర్భంగా మరొకసారి పాత్రికేయులందరికీ కూడా జాతీయ పత్రికా దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి.
అదే గుర్తు అన్న.
దీని తర్వాత స్నాక్స్ కూడా ఉన్నాయి. సో కొద్దిగా ఆగండి.
స్వామి లాలయ్యప్ప అయ్యప్ప శరణమయ్య. స్వామి అర్థం కాలేదు.
ఒక గ్రూప్ ఫోటో అన్నా, అందరూ గ్రూప్ ఫోటో దగ్గర రండి.
అది చేసాం, కొద్దిగా జరుగు, ఎక్కడ పడతారు.
ఇచ్చి వచ్చిన విలేకరులందరికీ ధన్యవాదాలు, పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
అలాంటి జూనియర్స్కి మార్గదర్శకులు, పెద్దలు, అన్నలు, విలేకరులు అన్నలందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తెలుసు మీకు, ఇప్పుడు నేను చెప్పిన ఏంటంటే మీకు ఏం చెప్పినా హనుమంతుడి ముందే గుగ్గిలం చేసినట్టే ఉంటుంది. ఎందుకంటే మీకు ఆల్రెడీ జర్నలిజంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నారు, మీకు అన్ని విషయాలు తెలుసు. అయితే నా భావన ఏంటంటే జర్నలిస్ట్ అంటే ఏంటంటే ఒక సైనికుడు. ఎలాగైతే బార్డర్లో సైనికుడు రక్షణకు ఉండి దేశాన్ని కాపాడుతున్నాడో, అన్ని ప్రజాస్వామ్యయుతంగా కానీ అన్ని రకాలుగా మన దేశాన్ని శత్రు దేశాల నుంచి కాపాడే విధంగా ఏ విధంగా అయితే బార్డర్లో కాపలా కాస్తున్నాడో, అదేవిధంగా భారత్ లోపల ఏదైతే మనకు ఫోర్ పిల్లర్స్ ఉన్నటువంటి ఈ దేశంలో ఫోర్త్ ఎస్టేట్గా ఒక జర్నలిస్ట్గా సమాజంలో సమ సమాజం సమ సమాజం కోసం అహర్నిశలు, ఒకప్పుడు అంటే అంతో కొంత జీతాలు ఉండేవంట, కానీ ఇప్పుడు ఏంటంటే కార్పొరేట్ సిస్టమ్ రావడం వల్ల జీతాలు కూడా లేని పరిస్థితుల్లో జర్నలిస్టులు ఉన్నాయి. ఎక్కడ ఏ టైం ఎట్లాంటి పరిస్థితుల్లో అల్లకల్లోలం జరుగుతున్నా కూడా అక్కడ తమ ప్రాణాలను కూడా పణంగా పెట్టి వెళ్ళాల్సిన పరిస్థితులు కూడా జర్నలిస్టులకు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో అన్నగారు అన్నట్టు రాను రాను భవిష్యత్తులో డిజిటల్ మీడియా కారణంగా కానీ ఈ సోషల్ మీడియా కారణంగా కానీ కొంతవరకు ప్రాబల్యం తగ్గిందనేది వాస్తవం. ఎందుకంటే ఇప్పుడు చూసుకోండి, చాలా ఇప్పుడు ఎమ్మెల్యే కానీ ఎంపీలకు సోషల్ మీడియా ఇన్ఛార్జీలు ఉంటారు. మనం వేసేలోపు నుంచి అన్ని అన్ని గ్రూపులో వచ్చేస్తూ ఉంటుంది ఆటోమేటిక్గా. అది వచ్చిన తర్వాత మనం వేసే ఓటు చూసే అవకాశం ఉండదు, పట్టించుకోరు. కాబట్టి ఇలాంటి విషయాలు కొన్ని ప్రతికూల పరిస్థితులు ఏర్పడుతున్నప్పటికీ కూడా కొందరు జర్నలిజం మీద ఒక ప్రేమతో ఇంకా కూడా జర్నలిజంలో విలువలు కాపాడుతూ కొనసాగుతున్న జర్నలిస్టులు అందరికీ కూడా ఈ సందర్భంగా నేను సెల్యూట్ చేస్తాను. ఎందుకంటే జీ ప్రతి ఒక్కరు కూడా ఏదో స్వార్థం కోసం పనిచేసినటువంటి నేటి పరిస్థితులలో ఏ స్వార్థం ఆలోచించకుండా జర్నలిజం అంటే ప్రజలకు ప్రభుత్వానికి వార్తే కాదు, సమాజంలో జరుగుతున్న అవినీతిని ఎండగడుతూ మంచిని ప్ర పది మందికి తెలిసే విధంగా చేస్తూ ఒక సైనికుడి, మామూలుగా మా సోల్జర్స్ చేతిలో గన్ను ఉంటే మన చేతిలో పెన్ను ఉంటుంది. ఆ పెన్నునే ఒక గన్నుగా అవినీతి పరుల గుండెల్లో నిద్రపోతూ సమాజంలో ఇంకా అసమానతలను తొలగిస్తూ సమానతను కాపాడుతూ ఇంకా ఈ దేశంలో ఒక భారతదేశం అంటే ప్రపంచంలోని ఒక గొప్ప కీర్తిగా కొనియాడుతుంటే దాంట్లో జర్నలిస్టుల పాత్ర కూడా చాలా ఉంటుంది. ఎందుకంటే ప్రపంచానికి ఎన్నో విషయాలు నేర్పుతున్న క్రమంలో మన జర్నలిస్టులు ఎక్స్పోజ్ చేసినటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పోతున్నాయంటే దేశంలో ఉన్నటువంటి గొప్ప యువకులన్నీ కూడా అందరికీ తెలుస్తున్నాయంటే దానికి జర్నలిస్టులే కారణంగా భావిస్తూ మరొకసారి ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు నాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగం చేసుకున్నానని భావిస్తూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏ బాబు క్లాస్ కొట్టండి. హెచ్ఎం టీవీ నరేందర్ రావాల్సిందిగా కోరుచున్నాను. రిపోర్టర్ టీ news రిపోర్టర్ సురేష్ గారిని రావాల్సిందిగా, అదేవిధంగా మన వీరన్న గారిని కూడా రావాల్సిందిగా కోరుచున్నాను.
పైన దేవుడు కింద దేవుడు. ఓనా ఓనా.
తదుపరి ఆర్టీ news రాఘవేంద్ర గారు రావాల్సిందిగా కోరుచున్నాను. తర్వాత గోరెల నరేందర్ గారు రావాల్సిందిగా కోరుచున్నాను. శ్రీకాంత్ గారు రావాల్సిందిగా కోరుచున్నాను.
అన్న.
మీడియా మిత్రులకు మీడియా మిత్రులకు, తోటి విలేకరులకు, అట్లాగే ఈరోజు జాతీయ పత్రికా దినోత్సవం సందర్భంగా మనల్ని గుర్తించి మనకు సన్మానం చేయాలని చెప్పి చిరు సన్మానం అందిస్తున్న రంగనాయక స్వామి గుట్ట ఆలయ అధ్యక్షులు మన కాల్వ రామిరెడ్డి అన్న గారికి, మన సీనియర్ విలేకరులందరికీ, మన శశిధర్ అన్న గారికి, తర్వాత పొంగల్ నాగరాజు అన్న గారికి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అంటే ఇక్కడ చాలామంది విలేకరులు ఉన్నారు, సీనియర్లు, మనందరికీ తెలుసు. ఇప్పుడు శశి చెప్పినట్టు ఒక ఎనిమిదేళ్ల క్రితం వరకు ప్రతి సంవత్సరము ఒక ఐదు ఆరు నెలల క్రితం, అంటే నేను ఒక ఐదేళ్ళు ఆరేళ్ళు చూసిన, ప్రతి సంవత్సరం కూడా వాసవి సంఘం నుంచి అందరిని పిలిచి సన్మానాలు చేస్తుంది. రాను రాను వాళ్ళు తగ్గించేసారు. తగ్గించిన తర్వాత సత్యేశ్వర ఆశ్రమంతో కూడా మన చింతకుంటేశ్వర సార్ చేసిండు మనకు ఒకసారి. ఆ తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక
అరే చేసేవారు కాదు.
ఆ తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రోజును మర్చిపోతున్నాం. అంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, సోషల్ మీడియా వచ్చిన తర్వాత విలేకరుల ప్రాధాన్యత అనేది తగ్గిపోతుంది. మనం రాసే వార్తలు చూడట్లేరు సరిగ్గా, మనం ఇచ్చే కంటెంట్ కూడా సరిగ్గా చూడట్లేరు. హెడ్లైన్ చూస్తే అంతా తెలిసిపోయిందనే భావనలో ఉన్నారు అందరూ. అంటే గజి బిజీ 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 లైఫ్ అని. బిజీ అంటే బిజీ ఏముంటారు వాళ్ళు, మార్నింగ్ లేచి పేపర్ చూసి పది నిమిషాలు పేపర్ చూసో, లేకపోతే ఒక news ఛానల్ చూసో, లేకపోతే మనం ఇప్పుడు యూట్యూబ్లో వచ్చిన యూట్యూబ్లో మనం పెడితే ఒక పేపర్ ఒక ఒక వార్త పెడతాం కంటెంట్, ఆ వార్త చూసే ఓపిక లేదు, కనీసం లైకులు కొట్టే తీరిక కూడా వాళ్ళకి లేకుండా ఏం చేస్తారంటే పబ్లిక్ మనమైనా సరే ఇప్పుడు చూసి లైక్ కొట్టాలి అంటే పరిస్థితి అయినా మనం కూడా మనం మనం చూసుకోలేకపోతున్నాం. మనం ఓపెన్ చేసినామంటే మనకి ఏమవుతుందంటే యూట్యూబ్ ఓపెన్ చేస్తాము, ఓ లింక్ వచ్చి ఉంటుంది, అరే మిత్రుడు పెట్టింది కదా అని చూద్దాం అనుకుంటాం. దాని కిందనే ఒక రీల్ ఉంటుంది, రీల్ కొట్టేస్తాం. ఆ రీలు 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 పోయి స్నానానికి టైం అవుతుంది, అది బంద్ చేస్తాము, ఛార్జింగ్ పెడతాం, పోయి స్నానం చేస్తాం. కాబట్టి మనం అంటే ఎందుకు ఎందుకు చెప్తున్నా అంటే మన విలువలను మనం కోల్పోవద్దు, మనల్ని మనం తగ్గించుకోవద్దు. ఎవరైనా సరే మిత్రులు రోజు వీళ్ళు ఉన్నారు ఎంతమంది, యూట్యూబ్లో ఒక నలుగురు ఒక పది మంది పెడతారు, పేపర్లు ఒక పదిహేను మంది రెగ్యులర్గా. అంటే ఇప్పుడు అన్న వాళ్ళు రాస్తారు ఉర్దూ పేపర్లు, మనకు అది అర్థం కాదు ఎలాగున్నా, అవునా కదా. ఇంగ్లీష్ పేపర్ రాసే వాళ్ళు ఎవరి దగ్గర ఒకరో ఇద్దరు వస్తుంటాయి.
వచ్చే ఐదు పేపర్లు అయినా సరే ఒకసారి తిరిగేసి ఒకసారి చూసుకుంటే ఏం వార్తలు ఉన్నాయి, ఎట్లా రాస్తుర్రు, రాసే విధానం అనేది తెలుస్తుంది అన్నట్టు. రాసే విధానం తెలియకుండా అయిపోయింది. తర్వాత స్క్రిప్ట్ లేకుండా, అంటే మన ముందర స్క్రిప్ట్ లేకుండా మనకు వస్తుంది కనుక మనం జర్నలిస్టం కదా, మనం విలేకరులం కదా అని చెప్పి అనర్గళంగా ఏది నోటికి వస్తే అది మాట్లాడుతున్నాం. అంటే ఒక ఒక మీడియాలో కానీ ఒక పత్రిక అయినా సరే ఈరోజు ఒక సో ఒక వాట్సాప్ గ్రూప్లో ఒక వార్త వచ్చింది, ఆ వార్తను చూసి ఈరోజు మనకు పేపర్కి లేదు కదా అని చెప్పి ఏం చేస్తామంటే కాపీ చేసి పేస్ట్ చేస్తాం. దాంట్లో కాల్వ రామిరెడ్డి గారు, శ్రీ లక్ష్మారెడ్డి గారు, పెద్దలు, అధ్యక్షులు, ఇట్లాంటి పదాలు ఉంటాయి. కొన్ని పదాలను మనం వాడకూడదు వాస్తవంగా పత్రికా భాషలో. అధ్యక్షులు గారు, మర్యాద పదాలు, మర్యాదపూర్వకమైన పదాలు వాడకండి. అటువంటి పదాలు వాడి వేరే వాళ్ళు అంటే మనకంటే సీనియర్లు కానీ, కొద్దిగా జర్నలిస్టులు, జర్నలిజం తెలిసిన వాళ్ళు కానీ, రెగ్యులర్గా పేపర్ చదివే వాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళు చదివినా కూడా ఎవడ్రా ఈ వార్త రాసింది, జర్నలిస్టులు ఇట్లా తయారయ్యారు, వీళ్ళు విలేకరులా, వీళ్ళు వీళ్ళు రాస్తే మనం చదువుతున్నామా పక్కకు అనే కాడికి వస్తుంది. కాబట్టి అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే ఈ మధ్యలో గాడి తప్పుతుంది అనే ఒక చిన్న భావన తప్పితే వేరే ఉద్దేశం ఏం లేదు. దయచేసి అన్యదా భావించకండి. మనల్ని మనం మనల్ని మనం ప్రోత్సహించుకుంటేనే ప్రజలు కూడా ప్రోత్సహిస్తారని నేను చెప్తున్నా. ఈ సన్మానాన్ని అందిస్తున్న రామిరెడ్డి అన్న గారికి మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. అన్న, మీరు కూడా భవిష్యత్తులో ఈసారి చేస్తున్నారు. మా వాళ్ళది ఎట్లుంటుందంటే ఈరోజు రాని వాళ్ళు కొంతమంది మాకు చెప్పలేదు, అటెండ్ చేస్తారు, ఇటువంటి కొన్ని వస్తుంటాయి అన్న విమర్శలు. దయచేసి దీన్ని పట్టించుకొని రేపు భవిష్యత్తులో అంటే నేను ఉండొచ్చు, మేము ఉండకపోవచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు, విలేకరు ఎవరైనా ఉన్నా సరే గౌరవించే అంటే ఈ ఒక్క రోజు వాళ్ళు గుర్తిస్తే వాళ్ళకి ఏమవుతుందంటే జీవితంలో మళ్ళీ వాళ్ళకి గుర్తుంటుంది అన్నట్టు. ఫలానా రోజు మాకు సన్మానం జరిగింది, ఫలానా రోజు మమ్మల్ని ఆహ్వానించారు అనేది ఒకటి ఉంటుంది. కాబట్టి దయచేసి ఇది ఒకటి చెప్తున్నా. Thank you అన్న.